రానున్న మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించినందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సూచించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. మూడు రోజుల వర్షాల విషయమై నగరపాలక సంస్థ కమిషనర్, ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. నగరంలో అనేక ప్రాంతాల్లో పనులు జరుగుతున్నాయని, వాటి వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. పనులు జరిగే ప్రాంతాల్లో ప్రమాదకరం అనిపిస్తే ప్రజలకు తెలిసేలా హెచ్చరిక బోర్డులు పెట్టాలని సూచించామని అన్నారు. చాలా ప్రాంతాల్లో ప్రమాదకరంగా ఉన్న మేజర్ డ్రైన్లపై స్లాబులు వేయాలని అధికారులకు సూచించామని అన్నారు. గత పాలకుల నిర్వాకం వల్ల డ్రైనేజీలు రోడ్డుకు సమాంతరంగా ఉండడం, అంతే సమాంతరంగా వర్షపు నీరు రోడ్లపై కూడా ప్రవహిస్తుండడంతో ప్రజలు ప్రమాదాల బారిన పడే అవకాశం ఉందన్నారు. ఈ విషయంలో ఇంజనీరింగ్ విభాగం వారు తగిన చర్యలు చేపట్టాలని సూచించామని, అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. గతంలో చిన్నపాటి వర్షాలకే నగరం మొత్తం నీట మునిగేదని, ప్రస్తుతం ఆ పరిస్థితులు కనిపించడం లేదన్నారు. గత నెల రోజులుగా డ్రైనేజీల్లో పూడికలు తీయించడం, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేందుకు తాము తీసుకున్న చర్యలే కారణమన్నారు. ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు సూచించామని అన్నారు. డయేరియా ప్రబలకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. డయేరియా ప్రబలకుండా నియంత్రణే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందన్నారు. రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో డయేరియా వలన ప్రజల ఆరోగ్యం క్షీణించడం మనం గమనిస్తున్నామని అన్నారు. ఇది గమనించి రాజమండ్రి నగరంలో ముందుగానే అప్రమత్తమై డయేరియా కేసులు నమోదు కాకుండా కార్యాచరణతో వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి ప్రజల ఆరోగ్యం తెలుసుకోవడం, వారికి తగు జాగ్రత్తలు సూచనలు అందించడంతో పాటు జింక్, ఓఆర్ఎస్ మందులు అందించడం జరుగుతుందన్నారు. డయేరియా నియంత్రణకు ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని, మరీ ముఖ్యంగా ఐదు సంవత్సరాల లోపు చిన్నపిల్లలు చేతులు శుభ్రంగా కడుక్కోవడం, పరిశుభ్రమైన ప్రాంతంలో ఉండే విధంగా వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంగా తీర్చిదిద్దేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తోందని, ఆ దిశగా ప్రజాప్రతినిధులు, అధికారుల సమన్వయంతో పనిచేయడం జరుగుతుందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. నగరంలో ఎక్కడా మురుగునీరు నిల్వ లేకుండా మెరుగైన శానిటేషన్ చేస్తున్నామని అన్నారు. నగర ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా నిరంతరం ప్రజలతో మమేకమై పనిచేయడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. వాతావరణ శాఖ వారి దగ్గర నుంచి అందిన సమాచార పరంగా రాబోయే మూడు రోజులు వర్షాలు. ఇప్పటికే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారితో చర్చించడం జరిగింది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. నగరంలో అనేక చోట్ల పనులు అవుతూ ఉన్నాయి. పనులు అవ్వడం వల్ల, ఈ వర్షాలు పడడం వల్ల ప్రజలకు ఇబ్బందులు కలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దాని మీద చర్యలు తీసుకోమన్నాం. అలాగే చాలా చోట్ల మేజర్ డ్రైన్స్ మీద ఇంకా స్లాబ్స్ వేయలేదు.
వర్షం పడినప్పుడు వర్షపు నీరు అంతా కూడా రోడ్ లెవెల్కి లెవెల్ అయితే ప్రజలు అది కూడా రోడ్ అనుకొని అక్కడ ఏదైనా సరే జరగరాని సంఘటన జరిగే పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి దాని మీద కూడా జాగ్రత్తలు వహించాలని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేయడం కూడా జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నగరంలో అనేకమైన చోట్ల వర్క్స్ నడుస్తూ ఉన్నాయి. మీరు ఈ వర్షాకాలంలో బయటికి వెళ్తూ ఉన్నప్పుడు జాగ్రత్తగా అడుగులు వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వారి కొరతో కూడా రివ్యూ చేయడం జరిగింది. గతంలోని ఈ పాటి వర్షం పడితే ఊరంతా నీట మునిగేది, కానీ ఈ రోజున నీరు అనేది నిలబడుతున్నా ఒక హాఫ్ అన్ అవర్లోని అదంతా కూడా నీరు బయటికి క్లియర్ అయ్యే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇది గత నెల రోజులుగా మనం అదే పని మీద ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ పైన ప్రక్షాళన చేస్తూ పారిశుధ్యాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ డీసిల్టింగ్ మీద ప్రాధాన్యత ఇవ్వడం వల్ల ఈ యొక్క నెల రోజుల కార్యక్రమం ఈరోజు మీరు ఈ పాటి వర్షానికి కూడా చూడవచ్చు రోడ్లు ఎలా ఉన్నాయన్నది. అయినప్పటికీ కూడా ఇంకా చాలా ప్రాంతాలు ఇంకా నీట మునుగుతూ ఉన్నాయి. దానిపైన కూడా ఇంజనీరింగ్ వారితోటి ఏబి నాగేశ్వరరావు పార్క్ కానీ ఇతర పార్కులో కానీ ఏదైతే ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ కోసం ఉన్నాయో అక్కడ కూడా సూచనలు ఇచ్చి అక్కడ జాగ్రత్తలు తీసుకోమన్నాం. ప్రజల్ని కోరుతా ఉన్నాం, ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండండి.